Tirupati నాయుడు మొబైల్స్ లో వివో ఫార్టీ అత్యాధునిక ఫైవ్ జీ మొబైల్ను ఆవిష్కరించారు. Tirupati తిలక్ రోడ్డులోని నాయుడు మొబైల్స్లో శనివారం సాయంత్రం senior physiotherapist doctor K Munisekhar ముఖ్య అతిథిగా హాజరై వివో వి ఫార్టీ అత్యాధునిక ఫైవ్ జీ మొబైల్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డాక్టర్ కె మునిశేఖర్ మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా మొట్టమొదటిసారిగా వివో వి ఫార్టీ అధునాతన ఫైవ్ జీ మొబైల్ Tirupati నాయుడు మొబైల్స్లో ఆవిష్కరించబడడం గర్వకారణమన్నారు. నాయుడు మొబైల్స్ అందించే వివిధ రకాల ఆఫర్లను వినియోగదారులు అందిపుచ్చుకోవాలని విజ్ఞప్తి చేశారు.
మొబైల్స్ కావాల్సి ఉంటే నాయుడు మొబైల్స్ని సంప్రదించండి. ఈరోజు వి ఫార్టీ అనేది దేశవ్యాప్తంగా మొట్టమొదటిసారి మన Tirupati నాయుడు మొబైల్స్లోనే ఓపెన్ అయింది. దీనికి బోల్డ్ అన్ని ఆఫర్స్ ఉన్నాయి. సో ఈ సద్వినియోగాన్ని పుర ప్రజలందరూ ఉపయోగించుకొని నాయుడు మొబైల్స్ని గుర్తించి ఇక్కడ ప్రత్యేకంగా వచ్చి మీ పాత మొబైల్స్ని కూడా తీసుకొచ్చి దీంట్లో three thousand five hundred cash back ఉంటుంది. దాంతోపాటు ఫాస్ట్ ట్రాక్ వాచెస్ ఇట్లాంటి బోల్డ్ అన్ని గిఫ్ట్స్ ఉంటాయి. సో దీన్ని మన ప్రజలందరూ ఉపయోగించుకొని హ్యాపీగా సంతోషంగా నిత్యం ఎల్లవేళలా మొబైల్స్లో మాట్లాడుకుంటూ సంతోషంగా ఉండాలని కోరు.
నాయుడు మొబైల్స్ అధినేత నాయుడు మాట్లాడుతూ, మొబైల్ కొనాలంటే నాయుడు మొబైల్స్ గుర్తొచ్చే విధంగా ఎన్నో సంవత్సరాలుగా వినియోగదారులకు నాణ్యమైన మరియు ప్రత్యేక ఆఫర్లతో మొబైల్ ఫోన్లను అందజేస్తున్నామని గుర్తు చేశారు. పాత మొబైల్ ఫోన్ల ఎక్స్చేంజ్ సౌకర్యం కూడా ఉందని తెలియజేస్తూ వివో వి ఫార్టీ ప్రత్యేకతల గురించి వివరించారు. వినియోగదారులకు సేవలు అందించడంలో తాము ఎల్లప్పుడూ ముందుంటామని ఈ సందర్భంగా వినియోగదారులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈరోజు నాయుడు మొబైల్స్లో వివో వి forty latest five G mobile launch చేయడం జరిగింది డాక్టర్ మునిశేఖర్ ఆధ్వర్యంలో. దీనికి బోలెడన్ని ఆఫర్లు ఉన్నాయి. నాయుడు మొబైల్స్లో మూడు వేల ఐదు వందల రూపాయలు క్యాష్ బ్యాక్, ఎక్స్చేంజ్ ఆఫర్. మీ దగ్గర ఎటువంటి పాత ఫోన్ ఉన్నా, పనిచేయని ఫోన్కైనా సరే మూడు వేల రూపాయలు క్యాష్ బ్యాక్ ఇస్తాము. అదేవిధంగా మూడు వేల ఐదు వందల రూపాయల credit card part cash discount ఇస్తాం. మొత్తం ఆరు వేల ఐదు వందల రూపాయలు తగ్గుతుంది ఈ మొబైల్కి. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చి ఫైనాన్స్ సౌకర్యంగా కూడా ఉంది. ఎటువంటి డబ్బులు కట్టనవసరం లేదు. కేవలం జీరో డౌన్ పేమెంట్లో మొబైల్ ఈఎంఐలో ఇవ్వబడుతుంది. ఇది మన చిత్తూరు జిల్లాలో Tirupati, శ్రీకాళహస్తి, పుత్తూరు, పీలేరు, పుంగనూరు, మదనపల్లి అన్ని నాయుడు మొబైల్స్లో ఈ మొబైల్స్ లభ్యం. మా దగ్గర ఎన్ని మొబైల్ కావాలన్నా సరే, వంద మొబైల్ కావాలన్నా వి ఫార్టీలు లేటెస్ట్ మొబైల్స్ నాయుడు మొబైల్స్లో ఉన్నాయి.